హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగానే ఉంటారులేండి. ఎందుకంటే ఇప్పుడు ఎదుటోళ్ళ జీవితాలు ఎట్లా నాశనం చేద్దామా, ఎదుటోళ్ళ జీవితంలో ఎలా స్విచ్ పెడదామా అని ఒక స్విచ్ బోర్డ్ లాగా చూస్తూ ఉంటారు కదా, కాబట్టి మీరు బాగానే ఉంటారు. అందరూ అయితే కాదు, కొంతమందికి మాత్రమే. జస్ట్ నేను ఇప్పుడు ప్రజెంట్ లైవ్లోకి రావడానికి కారణం ఏదంటే, ఇదిగో ఈ ఐడి కోసం అయితే వచ్చాను, ఓకేనా? అన్న నాకంటే చిన్ననో పెద్దనో నాకైతే తెలియదు, అన్న అయితే అన్న, తమ్ముడైతే తమ్ముడు. అన్న ఒకసారి కామెంట్, ఒక ఆడపిల్ల కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం చూసుకొని కామెంట్ పెట్టు, ఓకేనా? చేతిలో ఉంది కదా టైపింగ్ బోర్డ్ అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు టైపింగ్ చేసి కామెంట్ పెడితే మాత్రము చెప్పు తీసుకొని కొడతాను, ఓకేనా? నీ కోరిక తీర్చాలి కదా, నీ పెళ్ళానికి అడుగు, లేదంటే నిన్ను కన్నా నీ అమ్మని అడుగు, నీ తోడబుట్టిన వాళ్ళని అడుగు. నీకు అంత దొలగంటే నీ తోడబుట్టిన వాళ్ళని కానీ నీ నీ అమ్మని కానీ నీ పెళ్ళాన్ని కానీ అడుగు, ఓకేనా? ఇది వేరే ఐడీలలోకి వచ్చి ఒక ఆడపిల్లకు కామెంట్ పెట్టి పెద్ద విషయం కాదు, ఓకేనా? ఎవరు నువ్వు అసలుకు? నీకు నేను తెలుసా? నువ్వు నాకు తెలుసా? నీకు నేను తెలియనప్పుడు, నాకు నువ్వు తెలియనప్పుడు ఒక ఆడపిల్లకి ఎలా కామెంట్ చేస్తావు? వచ్చావు, లైక్స్ కొట్టావు, ఓకే, కానీ కామెంట్ ఏ విధంగా పెడుతున్నావు నువ్వు? నువ్వు కామెంట్ పెట్టేది నీకేమొస్తుంది? అదే మాట మీ ఫ్యామిలీని అడగన్నా, హ్యాపీగా సంతోషపడతారు. నీ పెళ్ళానికి ఫోన్ చేసి అడుగు, సంతోషపడుతుంది. అంతేగాని ఎలా పడితే అలా చేతిలో టైపింగ్ బోర్డు ఉంది కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసినావు అనుకో, చెప్పు తీసుకొని ఎంచెంచి మీ అమ్మ పిల్లప్పుడు పెట్టింటది కదా పుణికి మీద ఆందేమో ఆడగొట్టాల్సింది వస్తుంది, ఓకేనా? మర్యాదగా చెప్తున్నాను, ఇంకొకసారి కనుక రిపీట్ అయిందంటే మాత్రం మర్యాద ఉండదు, ఓకే? జస్ట్ ఇది చిన్న వీడియో మాత్రమే, ఓకేనా? కాబట్టి ఇంకొకసారి నాకనే కాదు ఏ ఆడపిల్లకైనా కామెంట్ పెట్టేటప్పుడు మాత్రం కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కామెంట్ చెయ్యి, ఓకే? ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, ఓకేనా? ఇంకొకసారి రిపీట్ అయితే మాత్రం మర్యాద ఉండదు మీకు.